హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం మిరియాల రసం చూద్దాం. దీనికి కావాల్సిన మసాలా అయితే రెడీ చేసుకోవచ్చు. మిరియాలు, జీలకర్ర, అలాగే వెల్లుల్లిపాయలు, వీటిని కచ్చాపిచ్చాగా నలుపుకోవాలి. ఆయిల్ అయితే మరిగిపోయింది, కొద్దిగా మెంతులేద్దాం. ఎప్పుడు రసానికి టేస్ట్ ఇచ్చేది ఏంటంటే మెంతులే. ఉల్లిపాయలు వేసేసుకోవచ్చు. అలాగే కాస్త జీలకర్ర, ఎండుమిర్చి, కాస్తంత కరివేపాకు వేసేసి మనం మిరియాల రసానికైతే పోపు వేసుకోవచ్చు. ఒక్కో రెసిపీకి ఒక్కొక్క ఇంగ్రీడియంట్ అంటే మంచి టేస్ట్ వస్తుంది. అలాగే మిరియాల రసానికి అయితే మనం ముందుగా రెడీ చేసుకున్న మిక్సర్ అయితే టేస్ట్ని ఇస్తుంది. అలాగే టమాటా రసానికి అయితే టమాటా వేస్తే టేస్ట్ ఇస్తుంది. ఇకపోతే మామూలు ఉత్తి రసం అయితే దానికి మెంతులే టేస్ట్ని ఇస్తాయి. ఈసారి అయితే టమాటా ముక్కలు వేసుకుని మనం కాస్త మెత్తగా ఈ వరకు మగ్గించుకోవాలి. మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న ఈ మిక్సర్ను కూడా వేసేద్దాం. ఒకసారి కలుపుకుందాం.
పోపు వేగిపోయింది ఈసారి.
చింతపండు పులుసు, అలాగే పంచదార, అలాగే ఉప్పు, ఇవన్నీ వేసి రసం అయితే బాగా మరిగించుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, మనం మిరియాల చారు అయితే రెడీ అయిపోయింది. దీని స్మెల్ అయితే అద్దరిపోతుంది. మీరు తప్పకుండా దీన్ని ట్రై చేసి నాకు కామెంట్ రూపంలో టేస్ట్ ఎలా ఉందో చెప్పండి. ఈ వీడియో కనుక నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. Bye friends.